నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. ప్రస్తుతం హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నాం. మున్సిపల్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ రెండు చైర్మన్ పీఠాలు ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది ఈ చైర్మన్ పీఠాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మీ అందరికీ తెలుసు, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ గారు నియమించారు ఇక్కడ ఇన్ఛార్జిగా. ప్రస్తుతం మనతో పాటు అన్న ఉన్నాడు. అన్న నమస్తే, ఎట్లా ఉంది మీరు హుజురాబాద్కి వచ్చారు, ఏమంటా ఉన్నారు ప్రజలు కాంగ్రెస్ పార్టీని?
నమస్తే. నేను గత 5 రోజుల్లో హుజురాబాద్లో తిరుగుతూ ఉన్నాను. ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పైన బలమైన నమ్మకం ఏర్పడ్డది. రేవంత్ అన్న ప్రజాపాలనలో ప్రజలకి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఒక బలమైన నమ్మకం ఏర్పడ్డది. సో అందుకే ఎగ్జాంపుల్గా మీరు చూసినటువంటి బై ఎలక్షన్లో కూడా అభివృద్ధికి కంకణం కట్టినారు. అండ్ కంటోన్మెంట్ ఎలక్షన్ జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్స్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ పైన, రేవంత్ అన్న పాలన పైన బలమైన నమ్మకం ఉంది. ఇక్కడ నేను తిరుగుతూ ప్రతి వార్డు, నేను almost 14-15 wards door to door campaign పర్సనల్గా తిరిగిన. ప్రతి వార్డులో కూడా 15 నుండి 20 ఇందిరమ్మ ఇల్లు, 15 నుండి 20 డబుల్ బెడ్రూమ్ అందినాయని చెప్పి ప్రజలు చాలా హ్యాపీగా చెప్తా ఉన్నారు. వాళ్ళు మాతో పాటు ప్రచారంలో కూడా పాల్గొన్నారు. కొంతమంది సన్న బియ్యం వస్తుందని సంతోషంగా ఉన్నారు, కొంతమంది రేషన్ కార్డులు వస్తున్నాయని సంతోషంగా ఉన్నారు. 10 సంవత్సరాలు మాకు గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో మాకేం రాలేవు, ఇప్పుడు మాకు అన్నీ అందుతున్నాయి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నటువంటి ప్రజల రెస్పాన్స్ చూస్తుంటే కాంగ్రెస్ ఈ హుజురాబాద్ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది మున్సిపల్ ఎలక్షన్ అని చెప్తానండి.
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మీకు తెలుసు, Padi Koushik Reddy. Padi Koushik Reddy ఏం చెప్తా ఉన్నాడంటే కాంగ్రెస్ ఇచ్చింది ఏమి లేదు, ఇక్కడ పీకింది ఏమి లేదు అని మీ కార్డు కూడా బాకీ కార్డు అని చెప్పి అందరికీ చూపిస్తా మీ ఏదైతే ఫెయిల్యూర్ అయినా మీ పథకాలు అవి బలంగా చెప్తా ఉన్నాడు.
పథకాలు ఏం ఫెయిల్యూర్ ఏం లేదు, ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నారు రేవంత్ అన్న. బీఆర్ఎస్ ప్రజల రాష్ట్రాన్ని మోసం చేసింది, అందుకే వాటికి జవాబు ఇవ్వడానికి ప్రజలందరూ కూడా 2023లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. రేవంత్ అన్న ఈరోజు రాత్రి పగలు కష్టపడుతూ ఈ రాష్ట్రాన్ని అప్పుల బాధ నుండి బయటికి ఎట్లా తీసుకురావాలా, ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ రకంగా ముందు తీసుకోవాలో నిరంతరం కృషి చేస్తున్నాడు. అందులో ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇస్తున్నటువంటి స్కీమ్స్ అన్నీ కూడా పీపుల్ are happy. బాకీ కార్డులు బీఆర్ఎస్ చాలా బాకీ కార్డులు ఉన్నాయి. ఇవాళ రాష్ట్రాన్ని బాకీ పెట్టించింది, తాకట్టు పెట్టించింది బీఆర్ఎస్ పార్టీ. ప్రజలకి వాళ్ళు ఎన్ని మాయమాటలు చెప్పినా, మా జూబ్లీహిల్స్లో కూడా బాకీ కార్డు అని చెప్పి పెద్ద తిరిగినారు.
ఎవరు? కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి మొత్తం బీఆర్ఎస్ పార్టీ తిరిగింది బాకీ కార్డు పెట్టుకొని. కౌశిక్ రెడ్డి ఎంతసేపు కాంట్రవర్సీ లీడర్, ప్రజలని మోసం చేసి గెలిచినటువంటి వ్యక్తి. గెలిచిన తర్వాత ఇక్కడ తిరుగుతూ ఉంటే ఏ రోజు కూడా నేను ఈరోజు డోర్ టు డోర్ తిరుగుతుంటే ఏ రోజు మా ఎమ్మెల్యే వచ్చింది దాఖలాలు లేవు సార్ అని చెప్తా ఉన్నారు ప్రజలందరూ చెప్తా ఉన్నారు.
ప్రజలు.
అండ్ మీరు కౌశిక్ రెడ్డి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేసిండో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు స్పెషల్ డెవలప్మెంట్ బడ్జెట్ కింద రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న పాలనలో 10 కోట్ల రూపాయలతో వచ్చినటువంటి నిధులతో ఇక్కడ కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగినాయి. అండ్ మా ఇక్కడ అభ్యర్థి అయినటువంటి ప్రణవ్ గారు కూడా అధికారులతో గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 2 కార్పొరేషన్లలో జమ్మికుంట అండ్ హుజూరాబాద్కి 15-15 కోట్ల రూపాయల నిధులు తెచ్చినారు. అవి కోడ్ రావడంతో ఆగింది. రేపు అన్ని వార్డ్స్ కూడా 30-30 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు. కౌశిక్ రెడ్డి ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని బాకీ కార్డులు పెట్టి తిరిగినా ఈరోజు జనాల్లో నమ్మకం పోయింది. అండ్ ఇంకోటి, నేను ప్రచారంలో తిరుగుతుంటే ఒక మహిళ అంటుంది, ఏడబోయి తిట్లు తింటాడు సార్, ఇంకేముంది ఆయనది అయిపోయింది, ఆయన ఓటేసే పరిస్థితి లేదు, మాకు అభివృద్ధి కావాలి సార్ అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ అధికారంలో ఉంది, కాంగ్రెస్ని గెలిపించుకుంటేనే మాకేమైనా పనులు అయితే అని ఒక లేడీ చెప్తా ఉంది. అండ్ మీరు చూసినట్టు ఎప్పుడు చూసినా కాంట్రవర్సీ పొలిటీషియన్, తను ఏదన్నా ఉంటే వాళ్ళు బీఆర్ఎస్ ఏం చేసిందో అది చెప్పుకోవాలి.
మీరు
ఇక్కడ హుజూరాబాద్లో జమ్మికుంటలో కానీ హుజూరాబాద్ నియోజకవర్గం అది చెప్పుకొని జనాల్ని సంపాదించుకోవాలి, ఓట్లు సంపాదించుకోవాలి. అంతేగాని బాకీ కార్డు పెట్టుకొని నమ్మరు జనాలు కౌశిక్ మాటలు. అండ్ మొన్న మీరు చూసినట్టయితే రీసెంట్గా జరిగినటువంటి పండగ విషయం, సమ్మక్క సారక్క విషయంలో ఆయన ఏ రకంగా ఒక అది చూసిన నేను, అది వీణ వంక తగలబడిపోతుంది అంటుండు.
సమ్మక్క సారక్క జాతర చూసిర్రా వీడియోస్ మీరు?
అంటే ఎవరైనా పుట్టిన ప్లేస్ని తలగబెట్టుకుంటారా? అది ఒక మన ప్రజలు మనల్ని ఎందుకు గెలిపించినారు? మన ప్రాంతాలు మనం తగలబెట్టుకొని గెలిపించినారా? అది ప్రజలు గమనించాలా. అభివృద్ధి గురించి మాట్లాడి అభివృద్ధి చేసే విధంగా ఉంటే అది వేరే. అండ్ అట్లనే ఒక అధికారిని పట్టుకొని, పోలీస్ అధికారిని పట్టుకొని, తనకు కమ్యూనిటీని పట్టుకొని మాట్లాడడం కూడా జనాలు చాలా వ్యతిరేకత ఉంది జనాలలో కూడా.
పోలీస్ అధికారులు మతం పేరుతో.
సో పీపుల్, జనాలు మాత్రము సమస్యలు పరిష్కారం కావాలా, పేదోళ్ళకి సంక్షేమ పథకాలు అందాలా, ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలనే ఆలోచనతోనే ఈ ప్రాంత ప్రజలు ఉన్నారు. అండ్ మేము ప్రతి వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నోట్ డౌన్ చేసుకున్నాము. పొన్నమన్న దృష్టికి, తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళాం. ఆయన మాకు ఇన్ఛార్జ్ మంత్రులుగా ఉన్నారు. ఈ సమస్యలన్నీ కూడా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అన్ని వార్డులు గెలుచుకొని కైవసం చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయడానికి మేమంతా కూడా నిరంతరం కృషి చేస్తాం. కౌశిక్ రెడ్డి మాటలు నమ్మే పరిస్థితులు లేరు. అండ్ ఈ హుజూరాబాద్ ప్రాంత ప్రజలకు నేను చెప్తాను, గతంలో మోసపోయినట్టు ఇప్పుడు మోసపోకండి. మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో అందరు చూస్తా ఉన్నారు. మొన్న జూబ్లీ హిల్స్ రెఫరెండమ్ అన్నారు, ఏమైంది? ఈరోజు మంచి మెజార్టీ, హైయెస్ట్ మెజార్టీతో మా ప్రాంత ప్రజలు గెలిపించినారు.
ప్రజలకి బలమైన నమ్మకం ఉంది. మీరు అన్నీ కూడా హుజురాబాద్ అండ్ జమ్మికుంటలో ఈ వార్డ్ మెంబర్స్ అందరినీ కూడా మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వారు గెలిపించండి. ఈ ప్రాంతం అభివృద్ధి మంచి అభివృద్ధి జరిగే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ హుజురాబాద్ ప్రజలకి అండ్ జమ్మికుంట ప్రాంత ప్రజలకి అందరు కూడా నమస్కారం. ఈ ప్రాంతానికి వచ్చి అందరినీ పరిచయం చేసుకోవడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. చేతి గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించమని కోరుతా ఉన్నాను.
Thank you.